నిన్న చిత్తూరులో వైకాపా నాయకుడు చిత్తూరు శాసనసభ్యుల పైన కొన్ని విమర్శలు చేశారు. ఆయన శాసనసభలో ప్రసంగించినటువంటి అంశాలపైన విమర్శలు చేయడం, అదేవిధంగా కొన్ని వ్యక్తిగత విమర్శలు కూడా చేయడాన్ని తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న చిత్తూరు శాసనసభ్యులు శాసనసభలో మాట్లాడినటువంటి విషయాలు అందులో ఏం తప్పు ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. వాస్తవాలే మాట్లాడారు, 100కి 100 పాలు వాస్తవాలే అని మాట్లాడారు. నిన్న అనర్హత ఓట్ భయంతో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అదేవిధంగా వైకాపా శాసనసభ్యులు శాసనసభకు వెళ్ళిన విషయం వాస్తవా కాదా? మీరు వెళ్ళిన తర్వాత అక్కడ చేసిన నిర్వాహం ఏంటి? గౌరవ గవర్నర్ గారి ప్రసంగాన్ని అడ్డుదొగిలి బెదిరించే ధోరణిలో ప్రతిపక్ష హోదా కోసం మీరు ఆరాటపడి నిరసన చేశారు తప్ప ప్రజా సమస్యల గురించి ప్రస్తావించలేదు మీరు. ఇది వాస్తవం. వైకాపా నాయకులు కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. నేను ఒకటే స్పష్టం చేస్తున్నా, భారతదేశంలో కానీ లోక్సభలో కానీ వివిధ రాష్ట్రాల శాసనసభలలో ప్రతిపక్ష హోదా రావాలంటే ఏ పార్టీ నాయకుడికైతే 10% సీట్లు గెలిచి ఎమ్మెల్యేలు ఉంటే, ఎంపీలు ఉంటే వారికి ప్రతిపక్ష హోదా వస్తుంది. ఇది భారతదేశం సాంప్రదాయం. గతంలో కూడా చూసాం మనం, పార్లమెంట్లో గౌరవ స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఒక ఎంపీగా రాణించారు. 2024లో కాంగ్రెస్ పార్టీకి 44 స్థానాలు మాత్రమే గెలిచారు వాళ్ళు. ప్రతిపక్ష హోదా రావాలంటే 55 స్థానాలు ఉండాలి. ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో తన వాణ్ణి వినిపించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ చరిత్ర ఒకసారి చూస్తే గౌరవ వెంకయ్యనాయుడు గారు కానీ, గౌరవ జైపాల్ రెడ్డి గారు కానీ, పుచ్చపల్లి సుందరయ్య గారు లాంటి మహానాయకులంతా కూడా ప్రతిపక్ష హోదా లేదు వాళ్ళకు. కేవలం ఎమ్మెల్యేగానే మాట్లాడి ప్రజావాణ్ణి శాసనసభలో వెలుగెత్తి మాట్లాడారు. అటువంటి చరిత్ర ఉన్నటువంటి శాసనసభ మంది. ఈరోజు మీకు ప్రజలు ఇచ్చింది 11 స్థానాలు.
గత 5 సంవత్సరాల్లో మీరు చేసిన విధ్వంస పాలనను, అరాచకాలను, దోపిడీలను చూసి ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా మీకు ఇవ్వకుండా చేశారు. అంటే ఒక పార్టీని అధికారం తేవాలన్నా ప్రజలే తీసుకురావాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ప్రజలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ, స్పీకర్ కానీ, గవర్నర్ గారు ఇచ్చేటువంటి పదవి కాదు అది. ఆ విషయం కూడా అవగాహన లేకుండా కేవలం ప్రజలను మభ్యపెట్టి మోసం చేయడం కోసం ఈ డ్రామా తతంగాలు ఆడుతున్నారు మీరు. దీన్ని వాస్తవాన్ని మాత్రమే చిత్తూరు శాసనసభలో గౌరవ శాసనసభ్యులుగా ప్రసంగించారు. దాన్ని మీరు తప్పుడు చేసి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇంకొకటి, ఈరోజు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారి గురించి చిత్తూరు నియోజక ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన చిన్న వయసులోనే చట్టబద్ధమైన వ్యాపారాలు చేసి ఉన్నత స్థానానికి వచ్చిన వ్యక్తి. తన పుట్టిన గడ్డకు మంచి చేయాలా, ప్రజాసేవ చేయాలంటే ఒక సంకల్పంతో ఇక్కడికి వచ్చి ప్రజల ఆదరణ పొంది ఎమ్మెల్యేగా అయ్యారు. ఆయన వచ్చినప్పటి నుంచి కూడా చిత్తూరులో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే తలంపు ఈరోజు ముందుకు పోతున్నారు. గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈ 8 నెలల కాలంలోనే చిత్తూరు నియోజకవర్గం సుమారు 25 కోట్ల రూపాయల పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇంకో 20 కోట్ల పైగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రజలకంతా తెలుసు. కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత గురజాల జగన్మోహన్ ఎమ్మెల్యే అయిన తర్వాతనే ఈ చిత్తూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి చెత్త పన్ను వేసి గుంతలు కూడా పూడ్చని ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం. మీరు ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అభివృద్ధి గురించి కానీ సూపర్ 6 పథకాల గురించి మాట్లాడే కనీస అర్హత మీకు లేదు. మీరు నవరత్నాలు అని చెప్పి వచ్చారు, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మొదటి 8 నెలల లోపల మీరు చేసిన ఒకే ఒక కార్యక్రమం పెన్షన్ 250 రూపాయలు పెంచారు. అంత తప్ప మరి ఏ ఒక్క పని కూడా మీరు 8 నెలల్లో చేసిన పాపాన్ని పోలేదు. ఆ 1000 రూపాయల పెన్షన్ మీరు చిట్ట చివరి సంవత్సరం 5వ సంవత్సరం మాత్రమే 3000 రూపాయలు చేశారు తప్ప, మేమైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి నెలలోనే మరి 1000 రూపాయలు పెంచి 3000 నుంచి 4000 రూపాయలు చేశాం. అది కూటమి ప్రభుత్వం యొక్క చరిత్ర. ఈరోజు సూపర్ 6 పథకాల గురించి మా అర్హత మీకు లేదు. నవరత్నాల పథకాలని చెప్పి మోసం చేశారు. అమ్మ ఒడి ఎప్పుడు ఇచ్చారండి మీరు? అధికారులకు వచ్చిన 8 నెలల తర్వాత అమ్మ ఒడి ఇచ్చారు. అందరి విద్యార్థులకు అని చెప్పారు, తర్వాత ఒక బిడ్డకే ఇచ్చారు. అన్ని పథకాలు తూట్లు పొడిచారు. కరెంట్ ఛార్జీలు పెంచేసి మరి మీకు ఇంటి కరెంట్ ఛార్జీ వచ్చింది, మీకు సూపర్ <clears throat> సంక్షేమ పథకాలు కట్టన్నారు. మేము ఆ విధంగా కాదు, మేము చేసిన కార్యక్రమాన్ని అమలు చేస్తాం. సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేసి తీరుతుంది కూటమి ప్రభుత్వం. మీకు ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. దయచేసి తప్పుడు ప్రచారాలు చేయొద్దండి. మీరేంటో మేమేమిటో ప్రజలకు తెలుసు. గురజాల జగన్మోహన్ ఏమిటో, గతంలో వైకాపా నాయకులు ఏంటో చిత్తూరు చరిత్ర అందరూ తెలుసు. కాబట్టి ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఎమ్మెల్యే పైన బురద జల్లాలనుకుంటే ప్రజలు హర్షించడానికి సందర్భం తెలియజేస్తున్నా.